మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్.
హాయ్ ఫ్రెండ్స్, ప్రేయర్కి వెళ్తున్నాము.
చెప్పినండి అన్నాడు. చేపలు ఎండు చేప తిన్నా, అవి తిన్నా, చేప తిన్నా వెంటనే రియాక్షన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ప్రేయర్కి వెళ్తున్నాము.
మళ్ళీ నేను పడ్డాను ఒకసారి చేపలు తినకూడదని చెప్పి తెలిసి
ఈరోజు ఎంత వెళ్తున్నాము? 1 2 3 4
సిగ్గు లేకుండా తిన్నాం, అవి తిన్నాను.
ఎవరెవరు?
4.
చేపలు తినకూడదంట. నేను ఎలా జీవిస్తున్నారు?
అమ్మ, నేను, విన్ను, నాన్న వెళ్తున్నాము.
ప్రేయర్లో ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
పాటలు,
పాటలు పాడతారా? తర్వాత
11:15 తిన్నట్టు.
ప్రార్థన, ప్రార్థన,
తర్వాత ఏం చేస్తారు? చదువుకుంటారా? తర్వాత
అంతే.
నువ్వు పాటలు పాడతావా? నువ్వు పాటలు పాడతావా? ఏం పాటలు పాడతావు? ఏం పాటలు చెప్పు.
అన్ని పాట
తండ్రి దేవా సేవకులారా పాడతావా? నువ్వేం పాడతావు? ప్రేమాపూర్ణుడా. ఇంకా?
అన్నం.
ఏమైనా చేయగలను
ఇంకా?
నా ఆట వాళ్ళు అందరూ పెట్టేస్తున్నారు.
లేదు, తమ్ముడు నలుగురు దాచి అది పంపేస్తాం.
అటు సైడ్ తీసుకెళ్ళిపో.
పైన.
సంతోషంగా చేతులు.
బట్టి మరొకసారి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ దాసులుగా నా తండ్రి ఈ స్థలంలో వారి పైన మరొక్కసారి అయ్యా మీ
ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి. మునుపటి సంవత్సరాలకు మించిన ఆత్మీయమైన శక్తిని, భౌతికమైన ఆశీర్వాదాలు మెండుగా దయచేయండి. ప్రతి విరోధమైన ఆత్మ యేసు నామమున లయమైపోవునుగాక. నీ ఆత్మతో బలపరిచి అద్భుతాలు జరిగించి మీ నామానికి మహిమను పొందండి. ప్రభుని ప్రేమించిన ప్రేమలు దేవునికి సమర్పణ చేయుము ప్రభు. నీ దేహము ధనము సమయము సమర్పణ చేయుము ప్రభువునకు. ఇదే దైవజనులను గౌరవించడం మనకి ఎంతో ఆశీర్వాదం.
నేను కూడా వాసన చూడండి.
చెప్పకూడదు. ఫోటోలో ఏమైపోయారు? గారు నాన్నగారు ప్రార్థన చేస్తారు.
అందరూ కూడా హస్తాలు చూపించండి. పరమ తండ్రి, సృష్టికర్తమైన దేవాన్ని మహాప్రేమను బట్టి మ్యాథ్యూస్ దంపతులు మీరు ఆశీర్వదించి దేశ విదేశాల్లో అనేక స్థలాలను ఘనంగా నిలబెట్టి దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
వాసన చేస్తుంది. ఏంటి వాసన చూస్తుంది?
వారి చేతులు ప్రతి పరిచర్యలో కూడా మీరు తోడుగా ఉండి
అందులకే భయపొందితిని, అందులకే భయ.
మీరు మా మధ్యను నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అమెరికా దేశం నుండి మీ యొక్క దాసుని ప్రభా మ్యాథ్యూస్ గారిని.
మాటల అపరాధం చేసిన క్షమించండి, ప్రతి అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగముల అవును. ఆమేన్. తండ్రి, కుమార, ఆత్మకును స్తుతి మహిమలు కలుగుగాక.
అయిపోయింది.